హాయ్, హలో, నమస్తే, welcome to R K Motors. ఈరోజు అయితే మన దగ్గర సేల్ కొరకు వచ్చిన వెహికల్ సార్, రెండు వేల పద్దెనిమిది model Tata Tiago Wizz Wizz vehicle అంటే మిడిల్ వేరియంట్ సార్. దీనికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ అయితే చాలా ఒరిజినల్ ఉన్నది. టోటల్ జెన్యున్ వెహికల్ ఉన్నది సార్. చూడండి, దీంట్లో ఫోర్ పవర్ విండోస్ వచ్చినాయి. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. ఇన్బిల్డ్ కంపెనీ పెట్టి మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. రీడింగ్ వచ్చేసి ఓన్లీ ఒక లక్ష నలభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. పెట్రోల్ వెహికల్ విజ్ వచ్చేసి మనకు దీంట్లో పైన బ్లాక్ రూఫ్ వస్తుంది. ఇంటీరియర్ కొంచెం డిఫరెంట్ వస్తుంది వెహికల్లో. చాలా చాలా బాగున్నది వెహికల్ అయితే. Single owner vehicle sir. ఎక్కడైతే ఎటువంటి యాక్సిడెంట్ అయితే ఏం లేదు. చాలా నీట్గా ఉన్నది. టైర్ల కండిషన్ చూస్తున్నారు కదా. రెండు వేల పద్దెనిమిది మోడల్. ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి అన్ని. టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఇది కూడా ఒరిజినల్ ఉన్నది సార్. ఏ డోర్ కూడా ఏం చేంజ్ కాలేదు. చూస్తున్నారు, జెన్యున్ ఉన్నది వెహికల్. చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నది సార్ వెహికల్ అయితే. చాలా నీట్గా మెయింటైన్ చేసిండు. ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉన్నది వెహికల్కి. సార్, ఇంజన్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇంజన్ కండిషన్ చూడండి సార్. ఇంజన్లో అయితే ఎటువంటి వర్క్ అయితే లేదు. ఇంజన్ చాలా బాగుంది, చాలా స్మూత్ ఉన్నది. బానెట్ కూడా టోటల్ ఒరిజినల్ ఉన్నది. బానెట్ అయితే ఒరిజినల్ సార్. అయితే ఫ్రంట్ బంపర్ బానెట్ మాత్రం పెయింట్ అయింది. రిప్లేస్మెంట్ ఏం కాలేదు. కంపెనీ పార్ట్సే. జస్ట్ చిన్న టచ్ అప్ ఉంటే చేయించిన అని చెప్పి అన్నాడు. బండి అయితే చాలా చాలా బాగున్నది సార్. ఇంజన్ కండిషన్ కూడా బాగున్నది. ఏసీ రన్నింగ్ ఉన్నది. మనకు దీంట్లో ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ Tata Tiago Wizz. దీనికి వచ్చేసి మనకు four power windows, inbuilt remote central locking, company music system. పైన టాప్ వచ్చేసి బ్లాక్ కలర్ వస్తుంది. చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నది సార్ వెహికల్. చాలా నీట్గా ఉన్నది. ఎటువంటి వర్క్ అయితే లేదు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉన్నది సార్ దీనికి. ఇన్సూరెన్స్ వచ్చేసి రీసెంట్లీ కట్టిండు. ఇంకా రెండు వేల ఇరవై ఆరు వన్ ఇయర్ వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్నది. ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా మనం చేయించి ఇవ్వచ్చు. ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉన్నది. చూస్తున్నారు కదా, టోటల్ వెహికల్ అయితే చాలా చాలా బాగున్నది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఆఫీస్కి అయితే విజిట్ చేయండి. ఆఫీస్లో అయితే అవైలబుల్ ఉన్న వెహికల్ చూడండి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి మూడు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నాను సార్ ప్రైస్. బార్గెనింగ్ కూడా చేయిస్తాను సార్. వెహికల్ అయితే చాలా నీట్గా ఉన్నది. ఎవరికైనా ఫైనాన్స్ కావాలంటే అరౌండ్ దీనికి మనకు రెండు యాభై నుంచి మూడు లక్షల వరకు అయితే ఫైనాన్స్ వస్తుంది. తక్కువ డౌన్ పేమెంట్లో కావాలనుకున్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే చాలా బాగుంటుంది సార్. కంఫర్టబుల్ ఉంటుంది.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మన ఆఫీస్ వచ్చేసి R K Motors, opposite sub station, Metpally. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి నడుస్తుంది సార్, ఆంధ్ర వాళ్ళకైతే నడవది. ఓన్లీ ఎందుకంటే టీఎస్ వెహికల్ ఇది. టీఎస్ వెహికల్ కాబట్టి మన తెలంగాణ వాళ్ళకే నడుస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six five two four seven eight one nine one. Thank you, thank you all.